హాయ్, హలో, నమస్తే, welcome to our channel M.S.R Dairy. Friends, మీరు తమ్నేల్ చూసే ఉంటారు దాదాపుగా. విషయం ఏంటంటే మనకు ఈ నెల రోజులు సంది మనకు వరిగడ్డి మీద వరిగడ్డి కావాలని చెప్పేసి బాగా తిరిగినాడు అనమాట. అందువల్ల ఏంటంటే ఈ దూళ్ళను కొంచెం దూళ్ళు పచ్చిగడ్డి అనేది తక్కువైంది బాగా. అదేందనేది వీడియో చెప్తా చూడండి. మనకు దూళ్ళు తిరిగి మేయడానికి ఏంటంటే చుట్టూ 2 ఎకరాల వరకు ఫెన్సింగ్ ఉంటుంది. మీరు వీడియోలు కూడా చూడొచ్చు. అయితే ఇవి దీంట్లో అంటే పారగడ్డ ఉందన్నమాట మనకు. ఈ పారగడ్డ ఏంటంటే ప్రతి నెల ఎప్పుడు నీళ్ళు ఇచ్చి మందు వేసి పెరిగేది అన్నట్టు. అయితే లాస్ట్ నెల ఏంటంటే మనం కొంచెం బయట తిరగడం వల్ల దీన్ని పట్టించుకోలే అనమాట. అందువల్ల దూళ్ళకు కొంచెం పచ్చిగడ్డి అనేది తక్కువైంది అనమాట. అయితే నిన్న మొన్న కొంచెం తుఫాన్ ప్రభావం వల్ల వర్షం పడ్డది అనమాట. వర్షం పడడం వల్ల కొంచెం పదును ఎక్కువైంది మంచిగా. ఈ పదునుకి ఏంటంటే యూరియా వేస్తే మంచిగా లేస్తుంది అనే ఆలోచనతో ఒక బస్తా యూరియా అయితే తెచ్చిన అనమాట. బస్తా యూరియా తెచ్చి నీట్గా ఈ 2 ఎకరాల మందం కలుస్తట్టుగా మందు చల్లుకున్నాను అనమాట. చూడొచ్చు మీరు వీడియోలో కూడా. అయితే ఇక ఈ ఒక 20 రోజులు మంచిగా ఆరిందనుకో, ఆరంగానే మళ్ళీ ఒక నెల రోజులు, నెల 15 రోజుల వరకు మనకు దూళ్ళకైతే సావు ఉండదు. ఇంకా ఏంటంటే మంచి గడ్డి మేస్తే అప్పుడు ఇక ఎప్పుడు ఇక ఇదే ప్రాసెస్ అన్నట్టు మనకి ఎప్పుడు. మనం ఒక నెల రోజులు కాగానే మళ్ళా ఒక 10 రోజులు 15 రోజులు నీళ్ళు వేసి మళ్ళీ మందు వేస్తే మళ్ళీ పెరిగి వస్తుంది అనమాట. ఇదే మనకి ఎప్పుడైనా దూళ్ళకి ఎప్పుడు ఇట్లనే చేస్తాం మేము దాదాపుగా. ప్రతి 20 రోజులకు ఒకసారి, 30 రోజులకు ఒకసారి ఏం చేస్తాం, ఎప్పుడైతే గడ్డి అయితే మనకు తక్కువ అవుతుందని అనిపించింది అనుకో, మళ్ళీ నీళ్ళు వేస్తాం. నీళ్ళు వేసి కొంచెం మళ్ళీ మందు వేస్తే మళ్ళీ ఒక 20 రోజులు అయినాక మళ్ళీ కంటిన్యూ ఇట్లే అనమాట మా ప్రాసెస్. దూళ్ళకైతే మేము ఇట్లనే చేస్తాం. మీరేమైనా వేరే విధంగా చేస్తే మనకు ఒకసారి కామెంట్ కూడా చేయొచ్చు. అయితే వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. Thank you watching my video. మా వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. Thank you, subscribe చేసుకోండి. Thank you watching my video. Video అయితే లైక్ చేయండి.